27వ తేదీన జరిగే కృష్ణా గుంటూరు జిల్లాల శాసన మండలి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రజా సంఘాలు, ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు, పెన్షనర్ కార్మిక సంఘాలు బలపరిచిన పీడిఎఫ్ ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. 2007లో శాసన మండలి తిరిగి పునరుద్ధరించిన తర్వాత ఆ రోజు చుక్కా రామయ్య, ప్రొఫెసర్ నాగేశ్వర్తో సహా ఏడుగురు గెలుపొంది పీడిఎఫ్ ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ 18 సంవత్సరాల్లో 14 మందిని పీడిఎఫ్ ఎమ్మెల్సీలుగా గెలిచాం. ఈ 18 సంవత్సరాలుగా మేము ఒక నిర్మాణాత్మక ప్రతిపక్షంగా వ్యవహరిస్తూ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు, కార్మికులు, నిరుద్యోగులు, కౌలు రైతులు, రైతాంగం, అంగన్వాడీలు, ఆశాలు, కాంట్రాక్ట్ ఉద్యోగులు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, ఇలా ఎవరి సమస్య ఉన్నప్పటికీ కూడా మేము స్పష్టంగా ప్రభుత్వానికి ప్రాతినిధ్యం చేశాం. శాసనమండలిలో ఆ సమస్యను లేవనెత్తాం. బయట జరిగే ఉద్యమాలకు కూడా మేము సంపూర్ణంగా మద్దతు ఇవ్వటం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. సాధారణంగా రాజ్యాంగ నిర్మాతలు ఆంధ్రప్రదేశ్ శాసనమండలిలో ఒక 5 సీట్లు గ్రాడ్యుయేట్స్కి, 5 సీట్లు టీచర్లకి కేటాయిస్తారు. ఇంతకుముందు సాంప్రదాయం ఈ సీట్లలో ఈ టీచర్లు, గ్రాడ్యుయేట్లు సంబంధించిన అభ్యర్థులే పోటీ చేసేవారు. కానీ ఇవాళ రాజకీయ పార్టీలు కూడా ఇందులో చొచ్చుకు రావటం మనం చూస్తూ ఉన్నాం. వాళ్ళకి హక్కు ఉన్నప్పటికీ కూడా కొన్ని సాంప్రదాయాలను కూడా పాటించాల్సిందని మాకున్నటువంటి అభిప్రాయం. రెండు జిల్లాల్లో కూడా విస్తృతంగా పర్యటించడం జరిగింది. గత 17-18 ఏళ్లుగా మేమంతా చేసినటువంటి కృషి వల్ల కార్మికులు కానీ, ఉద్యోగులు కానీ, ఉపాధ్యాయులు కానీ, పెన్షనర్లు కానీ, నిరుద్యోగులు కానీ పెద్ద ఎత్తున ఆదరణ వ్యక్తం చేస్తూ ఉన్నారు. 27వ తేదీన జరిగే ఎన్నికల్లో గెలుపొందటానికి పూర్తిగా అవకాశాలు ఉన్నాయి. అందువల్ల నేను కృష్ణా గుంటూరు జిల్లాల్లో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్లుగా నమోదైన ఓటర్లందరికీ కూడా మీడియా మిత్రుల ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను. మీ తొలి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరుతున్నాను. ఖచ్చితంగా మేము ఒక నిర్మాణాత్మక ప్రతిపక్షంగా, ప్రజల గొంతుకగా, ప్రజల సమస్యలను వినిపించే వాణిగా ఉంటామని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.